వానికి ఎప్పుడు నిద్రనే, వానికి ఇల్లు బడి ఒకటే, నిద్ర మొద్దు సన్యాసి. లేపుర్రి వాని, లేపుర్రి.
ఆ, లేచిన సార్.
లేచినవా? ఏడెక్కం చదువురా నాయన, ఏడెక్కం చదువు. ఈ ఎక్కాలను పుట్టించిన సార్లకు దండాలుల్లో నాయనా. అగ చూడు, అగ చూడు, అగ చూడు, అగ చూడు, ఎవలేలే లోకాలు వాళ్ళు ఏలుతున్నారు, మా బల్లె మాత్రం మా సార్ ఏలుతున్నాడు. అగ ఏలుకుంట ఏలుకుంట ఎక్కాలు అడగబట్టే చూడు రామా. అగ ఏడు ఎక్కమునా ఎక్కం ఉన్నది, ఏడు ఎక్కం ఏడు అంట జయ రామ రామ, ఏడు రెండ్ల 14 అంట జయ రామ రామ, ఏడు ముళ్ళ 21 జయ రామ రామ. అగ చూడు, అగ చూడు, అగ చూడు నాయనా, ఏ పల్లెల చూడు, ఏ జిల్లాల చూడు, ఏ రాష్ట్రాల చూడు, ఏడు ముళ్ళ 21. దేశ దేశాలు తిరుగు ఏడు ముళ్ళ 21, ముల్లోకాలన్నీ తిరుగు ఏడు ముళ్ళ 21. ఎటు పన్నెండామడ చూడు ఏడు ముళ్ళ 21. రాజ్యాలన్నీ తిరిగి రాజులను అడిగినా ఏడు ముళ్ళ 21, ముల్లోకాలన్నీ తిరిగి మునులు అడిగినా ఏడు ముళ్ళ 21, చిరంజీవిని అడిగినా 21, వెంకటేష్ని అడిగినా 21, బాలకృష్ణని అడిగినా 21, నాగార్జున అడిగినా 21, ఏ దొంగని అడిగినా ఏడు ముళ్ళ 21, ఏ లంగని అడిగినా ఏడు ముళ్ళ 21, దావుద్ ఇబ్రాహిం అడిగినా ఏడు ముళ్ళ 21, చివరికి బిన్ లాడెన్ దొరకబట్టి ఏడు ముళ్ళ ఎంత అంటే గదే 21 చెప్తాడు నాయనా రామా. ఏడు ముళ్ళ 21 జయ రామ రామ, ఏడు నాళ్ళ 28 జయ రామ రామ, ఏడు ఐదుల 35 జయ రామ రామ, ఏడు పదుల 70 అంట జయ రామ రామ.